హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో హెల్తీ అయిన రాగి అంబలి అండి. ఈ రాగి అంబలిని ఈ ప్రాసెస్లో ఒక్కసారి తయారు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్లకి బదులుగా ఈ విధంగా రాగి అంబలిని తయారు చేసి ఒక్కసారి తాగి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఈ రాగి అంబలిని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. అప్పటికప్పుడు ఈజీగా 10 మినిట్స్లో తయారైపోయి ఈ రాగి అంబలిని ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ఈ రాగి అంబలి కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్లోకి 3 టేబుల్ స్పూన్ రాగి పిండిని యాడ్ చేసుకొని రాగి పిండి అనేది వాటర్లోకి నీట్గా బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు అనేది లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పర్ఫెక్ట్గా కలుపుకొని ఈ కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం 3 టేబుల్ స్పూన్ రాగిపిండి తీసుకున్నాం కదండి, అందుకు 2 కప్స్ వాటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా 2 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని నీరు బాగా బాయిల్ అవనివ్వాలి. ఈ విధంగా వాటర్ బాగా బాయిల్ అవుతున్న స్టేజ్లో మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఈ రాగి పిండి మిశ్రమం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఈ విధంగా రాగి పిండి అంతా బాగా కుక్ అవుతున్న స్టేజ్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుతూ ఒక 10 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రాగి పిండి ఒక 10 మినిట్స్ బాగా కుక్ అయితేనే రాగి అంబలి చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రాగి పిండి అంతా ఈ విధంగా నీట్గా కుక్ అవ్వాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 10 మినిట్స్ బాగా కుక్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. ఈ విధంగా రాగి జావ అంతా బాగా చల్లారిన తర్వాత ఈ రాగి జావని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ రాగి జావలోకి 1 కప్ చిక్కటి పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు అనేది ఒకసారి బాగా బీట్ చేసుకున్న పెరుగుని యాడ్ చేసుకొని ఈ పెరుగు అంతా జావలోకి కలిసేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా సర్వ్ చేసుకున్న రాగి అంబల్లోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా హెల్తీ అయిన రాగి అంబలి రెడీ.
మీరు కూడా ఈ రాగి అంబల్ని ఇదే విధంగా తయారు చేసి చూడండి. మార్నింగ్ టిఫిన్కి బదులు ఈ విధంగా రాగి అంబల్ని ఒక్కసారి తాగి చూడండి. చాలా హెల్దీ అయిన ఈ రాగి అంబల్ని మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.